హైదరాబాదులో రోజు రోజుకు శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి. హైదరాబాద్ శివారులో మాజీ ఎంపీటీసీ దారుణ హత్యకు గురయ్యాడు. హైదరాబాదులో రోజు రోజుకు శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి. హైదరాబాద్ శివారులో మాజీ ఎంపీటీసీ దారుణ హత్యకు గురయ్యారు. ఘట్కేసర్ పిఎస్ పరిధిలో ఉండే మహేష్ ఈ నెల 17న బయటకు వెళ్లి తిరిగి రాలేదని ఆయన సోదరుడు విఠల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తాజాగా ఎన్ఎఫ్సి నగర్ డంపింగ్ యార్డు వద్ద మహేష్ మృతదేహం గుర్తించారు. అక్రమ సంబంధం కారణంగా మాజీ ఎంపీటీసీ మహేష్ ను హత్య చేసినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 17న కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు ఎన్ఎఫ్సి నగర్ డంపింగ్ యార్డు వద్ద మహేష్ మృతదేహాన్ని గుర్తించారు. విచారణలో భాగంగా అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా నిందితులు గడ్డం మహేష్ ను హత్య చేసి ఘట్కేసర్ డంపింగ్ యార్డులో పాతి పెట్టినట్లు గుర్తించారు పోలీసులు. ఇక పోలీసుల అదుపులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.